హాయ్, హలో, నమస్తే, welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి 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 సమ్మర్ స్పెషల్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అది కూడా అందరికీ చాలా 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 ఫేవరెట్ రెసిపీ, అదే మామిడికాయ పులిహోర. అవునండి, మీరు విన్నది నిజమే. కొంతమందికి తెలియకపోవచ్చు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. అండ్ అలాగే ఈ సమ్మర్ స్పెషల్ మ్యాంగో పులిహోర మాత్రం మనం రెగ్యులర్గా సమ్మర్ వచ్చిందంటే చేసుకుంటూనే ఉంటాం. అందులోన ఈ ఉగాదికి ప్రతి ఒక్కరింట్లో ఇది ప్రసాదంగా కూడా చేసుకుంటారు. మరి ఇంత మంచి రెసిపీని వెంటనే చేసేసుకుందామా? చేసేసుకోవాలంటే ఫస్ట్ అయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టేశారంటే డెఫినెట్గా మీకు నేను ఏ వీడియో పెట్టినా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి మన ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి. అన్నీ కూడా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. సో స్టార్ట్ చేసేద్దామా? ప్రతి ఒక్కటి మంచిగా క్లియర్గా చెప్పేస్తాను. So let's start our video. First అయితే ఇలా మామిడికాయలు తీసుకోండి. కాస్త పండు అయిపోయినా సరే కానీ మరీ ఎక్కువగా పండు ఉండకుండా చూసుకోండి. పండు ఉన్నా కూడా లైట్గా తిని చూడండి, పుల్లగా ఉంది అంటే మరేం పర్లేదు. కానీ ఓవర్ పండు అయిపోయిందంటే మన పులిహోరకి పనికిరాదనేది గుర్తుంచుకోండి. మీరు ఎంత అన్నం తీసుకున్నారో దాన్ని బట్టి మనం మామిడికాయలు తీసుకోవాలి. కొంతమంది పుల్లగా చాలా ఎక్కువ తీసుకుంటారు, కొంతమంది పుల్లగా చాలా తక్కువగా తీసుకుంటారు. సో అలాంటి వాళ్ళ కోసం కూడా ఇప్పుడు నేను ప్రతిదీ టిప్స్తో సహా చెప్తున్నాను. నేను ఇక్కడ కేజీ రైస్ తీసుకున్నాను. సో కేజీ రైస్కి 3 మ్యాంగోస్ అయితే సరిపోతుందండి. గుర్తుంచుకోండి, 3 మ్యాంగోస్, అది కూడా పీల్ అవుట్ చేసేసి మంచిగా తురిమి ఇలా పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు రైస్ చూస్తున్నారు కదా, వండి చల్లారిన తర్వాతకి ఇలా మొత్తం విడదీసి, అంటే పులు పులు చేసుకుంటామంటారు కదా, ఆ టైప్లో చేసి పక్కన ఉంచుకోండి. ఇది కూడా ఇప్పుడు పోపేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసేయండి. ఆయిల్ వేడయ్యాక కొన్ని పల్లీలు, అలాగే పల్లీలు కాస్త వేగుతున్నప్పుడు కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, ఈ రెండు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు, మరేం పర్లేదు. తర్వాతకి కొన్ని ఎండుమిర్చి, కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, ఈ మూడు వేశాక ఆవాలు కాస్త చిటపటలాడుతున్నప్పుడు పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ వేసేసుకోవాలి. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ పులిహోర మీరు ఉగాది రోజు చేసుకొని దేవునికి నైవేద్యం పెట్టాలి అనుకుంటే డెఫినెట్గా ఆనియన్స్ని స్కిప్ చేసేసేయండి. ఓన్లీ పచ్చిమిర్చి వేసేసుకోండి. ఒకవేళ నైవేద్యం కాదు, మేము తినడానికి చేసుకుంటున్నాం, నార్మల్గా లంచ్కి లేదా డిన్నర్కి చేసుకుంటున్నాము అనుకుంటే డెఫినెట్గా ఉల్లిపాయలు వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాతకి మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఆనియన్స్ని మంచిగా మగ్గనివ్వండి. అవి కాస్త కలర్ చేంజ్ అవుతున్న టైంలో కొంచెం పసుపు, అలాగే లైట్గా దోరగా వేయించుకున్న ఆవాలని మిక్సీ పట్టి ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. సో ఆ ఫ్లేవర్ చాలా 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 బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. లైట్గా ఆవాలు వేయించి మిక్సీ పట్టి 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఇందాక ఏదైతే తురిమి పెట్టుకున్నామో మ్యాంగోస్ అవన్నీ కూడా ఇందులో వేసేసేయండి. వేసిన తర్వాతకి ఇందులో ఉన్న కాస్త ఇగురు స్మెల్ అంతా పోయేదాకా ఒక 1 మినిట్ వేయించి క్యాప్ పెట్టేసి పర్ఫెక్ట్గా 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మగ్గనివ్వాలి. నేను స్టార్టింగ్లో కరివేపాకు మిస్ అయ్యాను, సో ఇప్పుడు యాడ్ చేశాను. ఒకవేళ మీరు మర్చిపోకుంటే ఫస్ట్ యాడ్ చేసేసుకోండి. నేను మర్చిపోయినందుకు ఇప్పుడు యాడ్ చేసేసాను, మరేం పర్లేదు. లైట్గా కలిపి ఇప్పుడు క్యాప్ మూసేస్తున్నాను. ఇప్పుడు 3 మినిట్స్ తర్వాత చూడండి, కాస్త ఆయిల్ బయటికి తేలుతుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకోండి. అంతే, ఇంకా మన మామిడికాయ పోపు రెడీ అయిపోతుంది. సో 1 మినిట్ హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఒక్కసారి కలిపేసి కాస్త మగ్గిన తర్వాతకి ఇప్పుడు తీసేసి మనం ఇందాక అన్నం ఏదైతే సపరేట్గా తీసి పెట్టుకున్నామో ఆ అన్నంలో మన పోపంతా యాడ్ చేసేసి లాస్ట్కి కాస్త కొత్తిమీర యాడ్ చేసేసి మంచిగా అన్నంలో మొత్తానికి కలిసేదాకా కలుపుకోండి. ఇప్పుడే టేస్ట్ చూసుకొని ఒకవేళ ఉప్పు తక్కువైంది అనుకుంటే ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి. మంచిగా అంటే మంచిగా కలిపేసేసేయండి. అన్నం ప్రతి మెతుకుకి అంటేటట్టు చూసుకొని పోపంతా మంచిగా కలిపేశారంటే పర్ఫెక్ట్ పులిహోర రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉందో చూడ్డానికి, తినడానికి కూడా అంతే బాగుంటుందండి ఈ పులిహోర. చాలా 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 టేస్టీగా ఉంటుంది, నన్ను నమ్మండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆవపొడి అండి. ఆవపొడి వేసి ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. నచ్చకపోతే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. అలాగే మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. So please do like, share and subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసి, ఒకవేళ మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్లోకి వెళ్ళేసి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసండి. అన్ని మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, హెల్దీ రెసిపీస్ ఉన్నాయి, అన్నీ కూడా పర్ఫెక్ట్ రెసిపీస్ ఉన్నాయండి. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మన ఛానల్లోకి వెళ్ళి చూసేసి వచ్చేసేయండి. సో ఇంత మంచి పులిహోరని డెఫినెట్గా ఈ ఉగాదికి చేసుకోండి. అలాగే ఈ సమ్మర్లో మనకి మామిడికాయ సీజన్ ఉన్నంత వరకే చేసుకుంటూ ఉండండి రెగ్యులర్గా. చాలా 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 టేస్టీగా ఉంటుంది. So thank you for watching my video. Bye, see in the next video.